హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి పెట్టుబడి సాయం ఇచ్చేటువంటి రైతు భరోసా పథకానికి సంబంధించి అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. సో గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో అమలు చేస్తున్నటువంటి పథకమే ఇప్పుడు రైతు భరోసాగా పేరు మార్చి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయలు ఇస్తున్నారన్నమాట. అయితే పైలట్ ప్రాజెక్టుగా మనకు ఒక 4 జిల్లాల వారికి డబ్బులు అయితే ముందుగా ఖాతాలకు పడతాయండి. మిగిలిన వారందరికీ ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, పూర్తి వివరాలేంటి, అలాగే విధి విధానాలను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. దీంతో పాటుగా మనకు రైతులకు మరొక పెద్ద శుభవార్తను కూడా అయితే ప్రకటించిందనమాట. సో మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసిన వెంటనే పక్కనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంటుంది. సో దానిపైన మీరు ఆల్ పైన క్లిక్ చేసుకోండి. అలాగే మనకు పక్కనే షేర్ సింబల్ కూడా కనిపిస్తుందండి, అంటే బాణం గుర్తు. దాని ద్వారా మీరు ఎవరికైనా సరే వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో షేర్ చేసుకోవచ్చు రైతులు ఉంటే. సో వాళ్ళకు కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఊహించిన శుభవార్త చెప్పారండి. సో వాటిలో ముఖ్యంగా చూసుకుంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి, అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి మనకు రైతు బంధు డబ్బులను 10,000 నుంచి 15,000 రూపాయలకు పెంచుతామని చెప్పేసి మనకు ఎన్నికల హామీలో భాగంగా అయితే రేవంత్ రెడ్డి గారు అయితే మనకు ప్రకటించారనమాట. అయితే ఆయన ప్రకటించిన తర్వాత మనకు అదేవిధంగానే మనకు 6 గ్యారంటీ స్కీమ్స్లో చాలా ప్రాముఖ్యత కలిగిన పథకం వచ్చేసి మనకు రుణమాఫీ అండి. రుణమాఫీకి సంబంధించి ఇప్పటికే 2 విడతల డబ్బులు కూడా విడుదల చేశారు. మూడో విడతకు కూడా తాజాగా శ్రీకారం అయితే చుట్టారు. సో అవి కూడా మన ఖాతాలు అయితే క్రెడిట్ అయితే కాబోతున్నాయి. ఇక రైతులకు సంబంధించి ఖరీఫ్ సీజన్ సంబంధించిన పెట్టుబడి సాయం కోసం రైతులందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తను ప్రకటించారండి. సో రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా పథకానికి సంబంధించి పెట్టుబడి సాయంగా 15,000 రూపాయలు ఇచ్చేందుకు అధికారులతో సమావేశం అయితే నిర్వహించారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందుగా మనకు ఒక అప్డేట్ వచ్చిందనమాట. సో ఈ యొక్క అప్డేట్ని మనం క్లారిటీగా తెలుసుకున్న తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం చూసుకున్నట్టయితే ఆ యొక్క అప్డేట్ని నిరుపేద రైతుల అభ్యున్నతిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం మనకు రైతు బీమా పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది.
ఈ యొక్క రైతు బీమా పథకానికి సంబంధించి ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 2024-25 సంవత్సరానికి సంబంధించి గాను ఆగస్టు 15 నుంచి రైతు బీమా పథకాన్ని పునరుద్ధరించనుంది. 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన వారు ఈ పథకానికి అర్హులని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. రాష్ట్రంలో మొత్తం 75.86 లక్షల మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఉండగా గత ఏడాది మనకు జూన్ వరకు 32 మనకు లక్షల మందికి పైగా కొత్త పాస్బుక్లు అయితే మనకు వచ్చినట్లుగా వ్యవసాయ శాఖ గుర్తించింది. అందులో 2,32,000 మంది మాత్రమే రైతు బీమాకు దరఖాస్తు చేసుకున్నారు. గతంలో అన్ని అర్హతలు ఉండి రైతు బీమాకు దరఖాస్తు చేసుకొని వారితో కలిపి 2,71,000 మందిని అర్హులని కూడా తేలవడం జరిగింది. అదేవిధంగా జూలై 30 నాటికి 60 ఏళ్లు దాటిన వారిని పథకం నుంచి తొలగించి మిగతా అర్హులైన 45,13,000 మందికి ఇన్సూరెన్సులను రెన్యువల్ చేయాలని అధికారులు నిర్ణయించారు. వాటికి తోడుగా కొత్తగా అర్హులైన 2,74,000 మనకు వేల మంది మొత్తంగా కలిపి 47.87 లక్షల మంది రైతులను రైతు బీమా పథకంలో భాగస్వామ్యం చేయనుంది. ఒక్కో ఏడాదికి 3,600 రూపాయల చొప్పున సర్కారే ప్రీమియం చెల్లిస్తుంది. రైతుకు సహజంగా లేదా ప్రమాదవశాత్తు మరణించిన ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు పరిహారం అయితే ఇవ్వనుందనమాట. సో ఈ యొక్క స్కీమ్కి మనకు నిన్నటి రోజునైతే శ్రీకారం చుట్టారనమాట. సో శ్రీకారం చుట్టిన తర్వాత ఈ పథకం ద్వారా ఎవరైనా రైతులు ప్రమాదవశాత్తు మరణిస్తే 5 లక్షల రూపాయల వరకు అయితే వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా 3,600 రూపాయల చొప్పున ఒక్కో రైతుకి మనకు రాష్ట్ర ప్రభుత్వం 47,87,000 మందికి మొత్తంగా మనకు 3,600 రూపాయల చొప్పున రైతు బీమా సొమ్మునైతే మనకు గవర్నమెంట్ అయితే మనకు పే చేస్తుంది అనమాట. సో బీమా ప్రీమియం అంతా కూడా. అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వంగా మనకు ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు అయితే రైతులందరూ కూడా చేసుకుంటున్నారండి. సో రైతులందరూ ఇప్పటికే ఆ వ్యవసాయానికి సంబంధించినటువంటి ఆ యొక్క పనులన్నీ కూడా స్టార్ట్ చేశారు. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు పథకానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఖరీఫ్ సీజన్లో మనకు కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క రైతు బంధు రూల్స్ పెట్టిందో ఆ రూల్స్ని ప్రామాణికంగా తీసుకొని స్కీమ్స్ అయితే అమలు చేసిందనమాట. కానీ ఇప్పుడు అలా కాదండి, స్కీమ్ అయితే మార్చేశారు. మనకు కొత్త విధి విధానాలతో కూడినటువంటి ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. సో దీనికి సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్ని ఎకరాలున్న వారికి ఈ యొక్క భూమి ఇవ్వాలి అనే దానిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆయా సంబంధిత మనకు రైతు సంఘాల నాయకులతో పాటు రాజకీయ నాయకుల్ని, చిన్న సన్నకారు రైతులకి, లేదంటే మనకు ఎంతమంది రైతులకి ఇవ్వాలనే దానిపైన అయితే పూర్తిగా కసరత్తులు అయితే ప్రారంభించి మనకైతే ముగించడం జరిగింది. సో ఇప్పటికే మనకు రుణమాఫీకి సంబంధించి అభిప్రాయ సేకరణ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. తాజాగా రైతు బంధుకు కూడా మనకు అభిప్రాయ సేకరణ అయితే పూర్తి చేసింది. అభిప్రాయ సేకరణలో ఎక్కువ మంది ఏం చెప్పారంటే 15 ఎకరాల కంటే తక్కువ ఉన్న వారికి రైతు బంధు ఇవ్వాలని చెప్పారండి. కానీ కొంతమంది ఏం చెప్తున్నారంటే చిన్న సన్నకారు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని మనకు ఈ పథకం అయితే అమలు చేయాలని చెప్తున్నారు. గత ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి రైతు బంధు పథకాన్ని మనకు 30 ఎకరాలు, 40 ఎకరాలు ఉన్న వారికి కొండలు గుట్టలకు అన్నిటికీ కూడా ఇచ్చారన్నమాట. సో ఇలాంటి చిన్న చిన్న మనకు మైనర్ మిస్టేక్స్ వల్ల ప్రభుత్వమే మనకు దిగిపోవాల్సి వచ్చింది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగిన వారికి ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందనమాట. సో రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ డబ్బులను మనకు అయితే అమలు చేస్తున్నారు కదా. సో అదే విధి విధానాలతో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారన్నమాట. సో ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రుణమాఫీ అయితే పడుతుంది, కానీ రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వరండి. ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో కలిగిన వారు, అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత వచ్చేసి మంత్రులు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్స్ అయితే వర్తించవన్నమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళకి, అలాగే సొంత భూమి కలిగిన వాళ్ళకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ స్కీమ్ అయితే అమలు చేస్తుంది. సో సొంత భూమి లేనటువంటి వారికి రైతు కూలీలందరికీ కూడా మరొక స్కీమ్ అయితే అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కానీ దానిపైన ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. రైతు కూలీలకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామని చెప్పింది. అలాగే దాంతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు వచ్చేసి వ్యవసాయ కూలీలకు ప్లస్ మనకు వచ్చేసి కౌలు రైతులకు కూడా అయితే ఈ రైతు భరోసా స్కీమ్ అయితే అమలు చేస్తారండి. ప్రభుత్వ ఉద్యోగులకు అయితే చేయరు. ప్రభుత్వ పెన్షనర్లు పొందేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ నుంచి మనకు అనర్హత అయితే వచ్చేసింది అనమాట. వాళ్ళనైతే తొలగిస్తారు. కానీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు, రేషన్ కార్డు కలిగిన వారు మనకైతే ఈ పథకానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. ఇక మనకు తాజాగా వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఈ కొత్త విధి విధానాల వల్ల ఖరారు చేయడం వల్ల మనకు లబ్ధిదారుల సంఖ్య మరింత తగ్గి ప్రభుత్వం పైన అదనపు భారం అనేది పడకుండా భారం కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉందని సంబంధిత అధికార వర్గాలు అయితే ప్రకటించాయి. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేయాలని భట్టి విక్రమార్క గారు ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేశారండి. సో తాజాగా రేవంత్ రెడ్డి గారు కూడా రీసెంట్లీ మీటింగ్లో ఒక నిన్న వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ అధికారులతో త్వరలో ఖరీఫ్ సీజన్కు సంబంధించిన పెట్టుబడి నిధులను అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి మనకు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క రుణమాఫీ డబ్బులు అనేది ఈ యొక్క నెల చివరికంతా కూడా మనకు పూర్తయిపోతాయి. ఈ యొక్క నెల చివరికంతా రుణమాఫీ డబ్బులు క్లియర్ అయిపోతే ఇక మనకు తాజాగా ఈ యొక్క మనకు నెక్స్ట్ స్కీమ్ వచ్చేసి మనకు అమలు చేస్తారన్నమాట. అదే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు బంధు పథకానికి సంబంధించిన డబ్బులు విధి విధానాలతో కూడినటువంటి మనకు కొన్ని కొత్త రూల్స్ వల్ల దాదాపు ఈసారి లబ్ధిదారుల సంఖ్య తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకైతే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు చిన్న సన్నకారు రైతులకు మేలు చేకూరే విధంగా అసలైన అర్హులకే లబ్ధి చేకూరే విధంగా అయితే ప్రణాళిక సిద్ధం చేస్తూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దాని ప్రకారం మనం చూసుకుంటే ఆధార్ కార్డు ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుతో లింక్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ కార్డుకి లింక్ చేసుకోవాలి. బ్యాంక్ అకౌంట్ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ చేసుకోవాలి. సో మీ యొక్క ఆధార్ కార్డుతో మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంటు, మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్, మీకు సంబంధించినటువంటి రేషన్ కార్డు, అలాగే పాన్ కార్డు, ఈ యొక్క 5 డాక్యుమెంట్స్కి మీ యొక్క రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయినటువంటి వాళ్ళకి మాత్రమే గవర్నమెంట్ నుంచి ఇక నుంచి ప్రతి స్కీమ్ కూడా అమలవుతుంది. రైతులకు సంబంధించి కూడా ఇదే రూల్ అయితే ఫాలో అవుతున్నారు. అలాగే మనకు ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ రైతు బంధు డబ్బులు అయితే పడతాయండి. దీనికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అర్హుల లిస్ట్ని మరో 4 రోజుల్లో మనకైతే విడుదల చేసిన తర్వాత మనకు నెక్స్ట్ డే నుంచి ఈ యొక్క రైతు బంధు అనగా రైతు భరోసా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసా స్కీమ్కి సంబంధించిన డబ్బులు కూడా అయితే మనకు ఖాతాలోకి అయితే వేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు బంధు పథకానికి సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.